RG1 Work People's Sports and Games Association ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం స్థానిక సింగరేణి స్టేడియం గ్రౌండ్లో ఉచిత వేసవి క్రీడా శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. ఆర్జీవన్ ఏరియాలోని సింగరేణి ఉద్యోగులు, మాజీ ఉద్యోగుల పిల్లలతో పాటు పరిసర ప్రభావిత ప్రాంత పిల్లల సౌకర్యార్థం నిర్వహిస్తున్న ఈ ఉచిత వేసవి శిక్షణ శిబిరాన్ని ఏరియా జీఎం చింతల శ్రీనివాస్ లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం జీఎం చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ వేసవి సెలవులలో బాలబాలికలకు ఒక నెల రోజుల పాటు నిర్వహించే క్రీడా శిక్షణ శిబిరం పిల్లల మానసిక పరిపక్వతకు, క్రమశిక్షణ, పట్టుదలను పెంపొందించేందుకు దోహదపడుతుందని అన్నారు. ఈ వేసవి శిక్షణ శిబిరంలో football, volleyball, athletic, basketball, archery, boxing, కరాటేలలో శిక్షణ ఇవ్వనున్నట్లు వివరించారు. ఈ అవకాశాన్ని చిన్నారులు సద్వినియోగం చేసుకోవాలని జీఎంతో పాటు ఏఐటీసీ నాయకులు ఆర్ఎల్ పోషం కోరారు.
సక్సెస్ అవుతే తర్వాత మీరు కూడా మంచిగా నేర్చుకోగలుగుతారు. ఈ సమ్మర్ కోచింగ్ క్యాంప్ విచ్చేసినటువంటి చిన్నారులందరికీ, ముఖ్యంగా 200 మంది చిన్నారులు ఇప్పటివరకు ఎన్రోల్ చేసుకున్నారు. దీంట్లో కరాటే, ఫుట్బాల్, బాస్కెట్బాల్, అథ్లెటిక్స్ మరియు వాలీబాల్ క్రీడల్లో పిల్లలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు పోషం గారు చెప్పినట్టుగా ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కనుక మీరు కరీంనగర్, హైదరాబాదు, వరంగల్ కనుక తీసుకోవాలంటే ఒక్కొక్క చిన్నారికి పిల్లలకి 5 నుంచి 10,000 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. అకామిడేషన్ కూడా సెల్ఫ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంత చక్కటి కార్యక్రమము మీ ఇంటి పక్కనే సంస్థ నిర్వహిస్తున్నది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ రెగ్యులర్గా ఈ కోచింగ్ ప్రోగ్రామ్ అయ్యే వరకు రెగ్యులర్ రావాలని నేను మనస్ఫూర్తిగా పిల్లలకందరూ విజ్ఞప్తి చేస్తూ పేరెంట్స్ పిల్లల్ని పంపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ రేపు పిల్లల్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటూ చాలా తగ్గిపోతున్నది. అందరూ సెల్లుకు అడిక్ట్ అయిపోతున్నారు. రోజులో సగం టైము సెల్లుతోనే పోతుంది. కాబట్టి పిల్లలు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయడానికి తగ్గిపోతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో కనుక పాల్గొంటే కొంత వాళ్ళు రెగ్యులర్ వర్కింగ్లో ఇది చేంజ్ అయిపోతారు. తర్వాత ఫిజికల్గా ఎప్పుడైతే ఫిట్ ఉంటారో చదువుకున్నది కానీ చదువుకోవాలనుకున్నది కానీ కాన్సన్ట్రేషను తో చదువుకుంటే తర్వాత ఉన్న చదివింది కూడా మైండ్లో నిలిచిపోతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి పేరెంట్స్ పిల్లల్ని రెగ్యులర్గా పంపాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు లక్ష్మణ్ గారు కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం కావాలని, ఇక్కడ ట్రైనింగ్ చేస్తున్నట్టు పిల్లలు రేపు పొద్దున డిస్టిక్ లెవెల్లో కానీ, స్టేట్ లెవెల్లో కానీ, నేషనల్ లెవెల్లో కానీ పాల్గొనే అవకాశం ఆ భగవంతుడు వీళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకోటి ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడైతే ఏదైతే చక్కటి బీజం పడుతుందో అది పెద్దగైనాక వారిని ఆయా ఆటల్లో కానీ చదువులో కానీ నిష్ణాతులు తయారు చేయడానికి, వాళ్ళు జీవితంలో హైయెస్ట్ పొజిషన్ పోవడానికి ఇక్కడే నాంది ప్రస్తావన బీజం పడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రెగ్యులర్గా అటెండ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరి నా తరఫున మరి సంస్థ తరఫున మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఈ ప్రాంతంలో కార్మికుల పిల్లలు కానీ, ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పిల్లలు కానీ, ఇంత పెద్ద గ్రౌండ్ మన సింగరేణి యాజమాన్యము ఏర్పాటు చేసి ఒక 50-60 సంవత్సరాల నుంచి ఈ గ్రౌండ్ను పోషిస్తూ దీన్ని కాపాడుతూ ఎంతోమంది ఇక్కడ పిల్లలు ఉద్యోగాలు కూడా సంపాదించుకున్నటువంటి వారు ఉన్నారు. ఈ యొక్క ఈసారి ప్రత్యేకించి ఇంతకుముందు మన ఇక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ మెన్లు, సీనియర్స్, స్పోర్ట్స్ కోఆర్డినేటర్లు వాళ్ళే వీళ్ళకు శిక్షణ ఇచ్చేది. మరి ఈ ఇయర్ మన జిఎం గారు మరి ఇంట్రెస్ట్ పెట్టి ఈ ప్రాంతంలో ఈ ఆర్జీవన్లో ఇంత పెద్ద గ్రౌండ్లో శిక్షణ పొందినటువంటి డ్రిల్ మాస్టర్లను పెట్టి పీఈటీ ట్రైనింగ్ చేసే వాళ్ళను పెట్టాలన్న మంచి అభిప్రాయంతో మరి ఇయర్ మనము సమ్మర్ ఆటల ప్రోగ్రామును ప్రారంభించుకుంటా ఉన్నాం. ఈ యొక్క ఆటలు పిల్లలను తీర్చిదిద్దవలసిన అవసరము పేరెంట్స్కి ఉన్నది. మనము ఎట్లా తయారు చేస్తే పిల్లలు ఆ విధంగా తయారవుతారు. విద్యనే కాకుండా ఆటలు స్పోర్ట్స్లో కనుక మంచి ప్రాధాన్యత తెచ్చుకున్నట్టయితే స్పోర్ట్స్ ద్వారా ఉద్యోగానికి రిజర్వేషన్లు ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కూడా బాగా ఉంటుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో WPS and GA chief coordinator and AGM personnel CH Lakshminarayana, SO2 GM Rammohan, CMO ఉపాధ్యక్షులు Perumandla Srinivas, RG1 area sports and games గౌరవ కార్యదర్శి Bangaru Sarangapani, sports supervisor Ramesh, sports coordinator Rajaiah, కోచ్లు షబానా, సోనియా, వినోద్, శ్రీనివాస్, మొండయ్య, రవి, అధికారులు వరప్రసాద్, వీరారెడ్డి అధిక సంఖ్యలో క్రీడాకారులు పాల్గొన్నారు.